మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. Karma Yogam 39వ శ్లోకం. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణా కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేన చ. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి కామము యొక్క స్వభావాన్ని వివరిస్తూ ఉన్నాడు. అర్జున, మానవుడిలో ఉన్నటువంటి జ్ఞాన దీపాన్ని ఈ కామం ఆవరిస్తోంది, ఆ జ్ఞాన దీపాన్ని కప్పివేస్తోంది. ఈ కప్పివేస్తున్న ఈ కామం సామాన్యమైంది కాదు. జ్ఞానినః నిత్యవైరిణ, జ్ఞానులకు నిత్య శత్రువు. ఈ లోకంలో మానవులకి ఎంతోమంది శత్రువులు ఉండొచ్చు. కాలక్రమంలో శత్రువులే మిత్రువులుగా మారచ్చు, లేదా కాలగర్భంలో కలిసిపోవచ్చు. అయితే ఈ కామం నిత్య శత్రువు, జన్మ జన్మలలోనూ వేధించేటటువంటి శత్రువిది. అంతేకాదు, దుష్పూరేణ, దీనిని నింపడానికి సాధ్యం కానిది. ఎలా అయితే సముద్రంలోకి అనేక నదుల యొక్క జలాలు కలిసినప్పటికీ కూడా సముద్రము నిండినట్లు కనిపించదో, అలా ఈ కామాన్ని నింపశక్యము కానిది. ఈ కామము అనలేన అగ్ని వంటిది. ఎన్ని సమిధలు వేసినా ఇంకా జ్వాజ్వల్యమానంగా ప్రకాశిస్తూనే ఉంటుంది తప్ప తృప్తి చెందదు, చల్లారదు, ఎగసెగసి పడుతూ ఉంటుంది. కాబట్టి నింపడానికి సాధ్యం కానిది, తృప్తి చెందనటువంటిది, నిత్య శత్రువైనటువంటిది ఈ కామము. కామరూపేణ, ఇది ఆశారూపము, ఇచ్ఛారూపమైనటువంటిది. ఆశాపాశం అంతులేనిదంటాం. మానవుడికి దంతాలూడిన, వెంట్రుకలు తెల్లబడిన, చూపు మసకబారిన, చర్మము ముడతలు పడినా ఇంకా బ్రతకాలనే ఆశ తీరదు, ఇంకా ఇంద్రియాలతో సుఖించాలనే వాంఛ తీరదు. కాబట్టి ఈ ఆశాపాశం అనేది అంతం లేనిది.
ఈ కామం అనేది అనుభవించే కొద్దీ పెరిగేదే తప్ప తరిగేది కాదు అంటాడు యయాతి. తన స్వానుభవంతో చెప్పినటువంటి ఆ పలుకుల్ని స్మరించుకోవడం ఇక్కడ సముచితం. నజాతు కామః కామానాముపభోగేన శామ్యతి హవిషా కృష్ణవర్త్మేవ భూయ ఏవాభివర్ధతే. ఈ కామం అనేది అగ్నిలో నెయ్యి వేస్తే ఎలా ప్రజ్వరిల్లుతుందో, ఎలా మంట వృద్ధి చెందుతుందో, అలా కామము అనుభవించే కొద్దీ పెరిగేదే తప్ప కామము అనగదు, కామము శమింపదు అంటున్నాడు యయాతి. ఎందుకు ఆయనకి స్వానుభవం ద్వారా ఈ మాటలు అన్నాడు అంటే, యయాతి ఒక క్షత్రియుడు, నహుషుని కుమారుడు. ఒకరోజు వేట నిమిత్తమై అడవుల్లోకి ప్రయాణిస్తూ ఉన్నాడు. అదే సందర్భంలో వృషపర్వుడనే రాక్షసరాజు కుమార్తె శర్మిష్ఠ ఆ రాజు దగ్గర రాక్షస గురువు అయినటువంటి శుక్రాచార్యుడి కుమార్తె దేవయాని, శర్మిష్ఠ దేవయాని ఇద్దరూ కూడా మిత్రులు. వీరు చెలికత్తెలతో కలిసి అలా అడవి సమీపములో ఉన్న ఒక ఉద్యానవనంలోకి వెళ్ళారు. అక్కడ ఆడుతూ పాడుతూ పక్కనే ఉన్న సరోవరంలో జలకాలాడుతూ ఉన్నారు. ఆ సమయంలోనే ఆ సరోవరం ఒడ్డున వారు ఉంచినటువంటి వస్త్రాలు ఉన్నట్టుండి తీవ్రమైన గాలికి చెల్లాచెదురయ్యాయి, స్థానభ్రంశం చెందాయి. అప్పుడే వారికి ఏదో గుర్రపు డెక్కల శబ్దం వినపడింది. ఎవరో వస్తున్నారనుకొని అదాటున ఆ సరోవరంలోంచి వెలుపలికొచ్చారు. మొదట ఒడ్డుకొచ్చినటువంటి శర్మిష్ఠ తన వస్త్రాలనుకుని దేవయాని వస్త్రాలు ధరించింది. ఈ దృశ్యాన్ని గమనించినటువంటి దేవయాని చాలా పరుషంగా మాట్లాడుతుంది. నేను రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుడు బ్రాహ్మణ పుత్రికను, నేను నీలాంటి రాక్షసరాజు కుమార్తె ధరించిన వస్త్రాన్ని నేను ఎలా ధరించాలి అంటూ మాట్లాడుతుంది.
శర్మిష్ఠలో కూడా రాక్షసత్వం నిద్రలేస్తుంది. మీ నాన్న మా నాన్నకు భృత్యుడు, అలాంటిది నువ్వు నీ మాటలతో అవమానిస్తావా అంటూ చెలికత్తెలతో ఈ దేవయానిని పక్కనే ఉన్న నూతిలోనికి తోసేయండి అంటుంది. వాళ్ళు అలాగే వివస్త్రగా ఉన్నటువంటి దేవయానిని ఆ నూతిలోకి తోసి వెళ్ళిపోయారు. చాలాసేపటికి ఆ ప్రాంతానికి వచ్చినటువంటి యయాతి ఈ దేవయాని అరుపులు విని అక్కడికి వస్తాడు. ఆమెను గమనిస్తాడు. తన ఉత్తరీయాన్ని ఆ దేవయానికి కిందికి వదిలేస్తాడు. అక్కడ ఉన్నటువంటి తీగల సహాయంతో ఆమెను పైకి లాగి తన యొక్క కుడి చేత్తో ఆమె కుడి చేయిని పట్టుకొని పైకి లాగుతాడు. ప్రథమ సమాగమంలోనే ఒకరిపై ఒకరికి ప్రేమ ఏర్పడుతుంది. దేవయాని చెప్తుంది యయాతితో, నేను శుక్రాచార్యుడి కుమార్తెను, బ్రాహ్మణ వనితను అయినప్పటికీ గతంలో బృహస్పతి కుమారుడైన కచుణ్ణి నేను ఇష్టపడ్డాను, కానీ కచుడు నన్ను ఇష్టపడలేదు. అందుకని నేను కచుణ్ణి నీవు నేర్చుకున్నటువంటి ఈ మృత సంజీవని విద్య నీకు ఉపయోగపడకుండా ఉండుగాక అని శపించాను. కచుడు కూడా నన్ను ప్రతిశాపం ఇచ్చాడు, నేను బ్రాహ్మణ యువకుణ్ణి పెళ్లాడకుండా ఉండేటట్టు. కాబట్టి నేను బ్రాహ్మణుల్ని పెళ్లాడలేను, నీవు క్షత్రుడివి అయినా సరే నేను వివాహం చేసుకుంటానని. అయినా మనకిప్పుడే మనం ఇద్దరం కూడా పాణిగ్రహణం చేశాం, మనకు వివాహం అయిపోయింది అంటూ మాట్లాడుకుంటారు. తర్వాత యయాతి వెళ్ళిపోయాడు. దేవయాని ఇంటికొచ్చి జరిగిన విషయాన్ని శుక్రాచార్యుని చెప్తుంది. చెప్పి ఆ రాజ్యాన్ని వదిలిపెట్టి శుక్రాచార్యుడు దేవయాని వెళ్తూ ఉంటే విషయం తెలిసినటువంటి వృషపర్వుడు ఈ శుక్రాచార్యుని ద్వారా స్వర్గాన్ని ఆక్రమించాలనే ఆశలో ఉన్నాడు. అందుకని ఆపి క్షమించమని కోరతాడు. అయితే శుక్రాచార్యుడు నీ కుమార్తెను నా కుమార్తెకు దాసీగా ఉంచేందుకు ఒప్పుకునేట్టయితే నేను ఆగుతానంటాడు. వృషపర్వుడు అలాగే అంటాడు. ఆ విధంగా శుక్రాచార్యుడు యయాతికి తన కుమార్తెనిచ్చి వివాహం చేసి చెలికెత్తెలతో పాటు ఈ యొక్క శర్మిష్ఠను కూడా పంపివ్వడం జరుగుతుంది. అయితే యయాతికి చెప్తాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ శర్మిష్ఠ వంక చూడొద్దు అని. అయితే ఒకానొక బలహీన క్షణంలో శర్మిష్ఠతో కూడా యయాతి రమించాల్సి వస్తుంది. తత్ఫలితంగా దేవయానికి మొదట యదువు, తుర్వసుడు అని ఇద్దరు కుమారులు, శర్మిష్ఠకు ద్రుహ్యుడు, అనువు, పూరుడు అని ముగ్గురు కుమారులు జన్మిస్తారు. విషయము తెలిసినటువంటి దేవయాని ఆక్రోశాన్ని ఆపుకోలేక భర్త ప్రార్థన వినక తండ్రికి చెప్తుంది. శుక్రాచార్యుడు తన మాట వినలేదనే కోపంతో అల్లుణ్ణి, ఏ యవ్వనం చూసుకుని నువ్వు ఇలా మిడిసిపడుతున్నావో ఆ యవ్వనం వెళ్ళిపోయి ముసలివాడివై పొమ్మని శపిస్తాడు. ఎంతగానో ప్రార్థిస్తాడు యయాతి, నాకు ఇంకా కోర్కెలు తీరలేదు, నీ కుమార్తెపై నాకు వ్యామోహం తీరలేదు, నన్ను తిరిగి యవ్వనవంతుని చేయమని. అప్పుడు పరిహారం ఏం చెప్తాడంటే, ఎవరైనా నీ వృద్ధాప్యాన్ని గ్రహించినట్లయితే, వారి యవ్వనాన్ని నీకు ఇచ్చినట్లయితే నీకు యవ్వనం సంక్రమిస్తుందని చెప్తాడు. ఒక తండ్రిగా ఉన్నటువంటి యయాతి తన కొడుకుల వద్దకొచ్చి ఒక్కొక్కడిని నా వృద్ధాప్యం తీసుకొని తమ యవ్వనాన్ని ఇమ్మంటారు. జన్మ కష్టం జరా కష్టం అంటారు. అంతటి కష్టంతో కూడినటువంటి ఆ వార్ధక్యాన్ని ఇవ్వడానికి నలుగురు పెద్ద కుమారులు ఒప్పుకోరు. చివరివాడైనటువంటి పూరుడు, తండ్రి నన్ను ఆజ్ఞాపిస్తే చాలు, అడగాల్సిన అవసరం లేదంటూ తన యవ్వనాన్ని ధారపోస్తాడు. తర్వాత 1000 ఏళ్ళు యయాతి స్వర్గభోగాలు అనుభవిస్తాడు. అయినప్పటికీ యయాతిలో ఆ కామము పట్ల, ఆ కోర్కెల పట్ల ఇచ్ఛ తీరదు. ఆ సందర్భంలో యయాతి చెప్పిన మాటలే ఇవి. కాబట్టి ఈ కామం అనేది అనుభవించే కొద్దీ పెరిగేదే తప్ప తరిగేది కాదు అంటూ శ్రీకృష్ణ పరమాత్మ కామం యొక్క స్వభావాన్ని తెలియజేస్తున్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.